శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి 13వ తేదీ సోమవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి ఫలితాలు రేపటి రోజున ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. కొంతమంది మిమ్మల్ని తీయటి మాటలతో మోసం చేసే ప్రమాదం కనిపిస్తోంది. ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొత్త వ్యక్తులతో మీకు పరిచయాలు అనేవి రేపటి రోజున అంత ఉపయోగకరంగా ఉండవు. ఇక మీ జీవిత భాగస్వామితో కూడా కొన్ని గొడవలు రేపటి రోజున కనిపిస్తూ ఉన్నాయి. మీరు అనుమానాల ఆలోచనలు అనేవి బాగా పెంచుకుంటారు. చుట్టుపక్కల వాళ్ళతో, కుటుంబ సభ్యులతో, అదేవిధంగా మీరు ప్రేమించిన వ్యక్తులు అందరితో కూడా రేపటి రోజున అనుకోని కొన్ని మాటల వలన గొడవలు జరిగే అవకాశం కనిపిస్తోంది. మీరు మీ మాటలను కొంచెం అదుపులో ఉంచుకోండి. లేదా మీ ముందర ఎవరి గురించైనా మాట్లాడుతూ డిస్కషన్స్ జరుగుతూ ఉంటే కనుక అక్కడి నుండి మీరు వెళ్ళిపోండి, అంతేగాని వారితో మాటలు కలపకండి. ఇక ఈ మేషరాశి జాతకులు ప్రేమికులకు రేపటి రోజున బ్రేకప్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే సూచన ఉంటుంది. రేపటి రోజున అనుకోని ప్రమాదాలు ఉండబోతూ ఉన్నాయి. అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులను మిమ్మల్ని ద్వేషించే విధంగా మారుతారు. వేధించే విధంగా పరిస్థితులు మారుతున్నాయి. అసూయ ద్వేషాలు పెంచుకునే వాళ్ళు శత్రువులు పెరుగుతారు. కాబట్టి మీరు రేపటి రోజున ఎవరితో ఉన్నా కూడా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో అనుకోని చికాకులు, అనుకోని విధంగా వ్యవహారాలు అనేవి సాగుతాయి. కుటుంబంలో ఐకమత్యత అనేది రేపటి రోజున లోపిస్తుంది. మాటల యుద్ధం అనేది జరిగే ప్రభావం కూడా కనిపిస్తోంది. ఇక ఈ రాశి వ్యక్తులు మీకు చిరాకులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎవరితో ఉన్నా జాగ్రత్తగా ఉండాలి. ఇక రుణ బాధల సమస్యలు కొంచెం మిమ్మల్ని వేధిస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో కొంచెం పనిభారం పెరుగుతుంది. సహ ఉద్యోగులతోని కూడా రేపు అనుకోని మాట పట్టింపులు అనేవి ఉంటాయి. కొన్ని సందర్భాలలో మీరు నిర్ణయాలు అనేవి తొందరపాటుగా తీసుకుంటారు. తద్వారా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. రేపటి రోజున తొందరపడకండి. మేషరాశి వ్యక్తులు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులతో మాట పట్టింపులు, ఇక అదేవిధంగా ఏదైనా బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనుకున్నా కూడా మీకు అందులో కొన్ని నష్టాలు కనిపిస్తాయి. విద్యార్థులకు రేపటి రోజున చదువుల పట్ల కాన్సన్ట్రేషన్ అనేది తగ్గుతుంది. మానసిక ఒత్తిడి బాగా పెరుగుతుంది. సంపాదన కంటే కూడా రేపు ఖర్చులు అధికంగా ఉంటాయి. రుణ బాధలతో సమస్యలు అధికం అవుతాయి. ఇక కుటుంబంలో వివాదాలు, అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుంది.
రేపటి రోజున వ్యాయామం చేయడంతో పాటుగా పౌష్టికాహారం తినడం ప్రయత్నించండి. సమయానికి నిద్రపోండి. మెడిటేషన్ చేసుకోవడం కూడా చాలా మంచిది. ప్రశాంతంగా మీ జీవితం ఉండేందుకే ప్రయత్నించండి. విద్యార్థులకు స్నేహితులతో జాగ్రత్త, ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తులతో జాగ్రత్త. సమయానికి ఆఫీస్కి వెళ్ళండి, లేకపోతే మీకు ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. కొన్ని పనులు రేపటి రోజున పెండింగ్లో పడవచ్చు. కాబట్టి రేపటి రోజున ముందుగానే ఆఫీస్కి వెళ్ళి పనులు చేసుకోవడం ప్రారంభించండి. ఇక రేపటి రోజున వ్యాపారస్తులకు అంతంత మాత్రంగానే మీ వ్యాపారం సాగుతుంది. స్వల్ప నష్టం కూడా కనిపిస్తోంది. ఒత్తిడికి గురి అవుతారు. మోసానికి గురయ్యే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు అనుకూల పరిస్థితులు అయితే ఏమీ లేవు. కాబట్టి మీరైతే రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీకు ఇబ్బందులు క్రియేట్ అవుతాయి. రేపొక్కరోజు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.